ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సృష్టికి మూలంరా, గురువే త్రిమూర్తి రూపంరా, గురుతత్వబోధ గురు సత్యవేద మోక్ష ద్వారమును చేర్చునురా. గురుపాదములకు సమర్పించిన మనసే బ్రహ్మ స్వరూపంరా, గురు ఉపదేశం పొంది తరించిన మానవ జన్మే ధన్యంరా, మానవ జన్మే ధన్యంరా. గురువే సృష్టికి మూలంరా, గురువే త్రిమూర్తి రూపంరా, గురుతత్వబోధ గురు సత్యవేద మోక్ష ద్వారమును చేర్చునురా. భవబంధాలను దూరం చేసి భక్తి విత్తనం నాటునురా, బాధరోధనల ఈ భయభ్రాంతుల భ్రమల నెల్ల కడతేర్చునురా. దుఃఖ నివారణ దుర్గుణ నాశన మొనరించువాడు గురువేరా, మానవ జాతికి దీన కోటికి మార్గదర్శి సద్గురువేరా, మార్గదర్శి సద్గురువే.